అడగక మునుపే మన అక్కర్లు ఏమై ఉన్నావో ఆయనకు తెలియను. మనం ప్రార్థన చేయనప్పుడు మనము అది దొరికిందని నమ్మిన ఎడల అది తక్షణమే జరుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసినప్పుడు నేను ఇప్పుడు ప్రార్థన చేస్తాను, ఆ అది నాకు దొరుకుతుంది, అవును ఆ సమస్యకు పరిష్కారం అవుతుంది, అదిగో స్వస్థత కార్యం నాకు జరుగుతుంది, నా సమస్యకు పరిష్కారం అవుతుందని నమ్మి నేను ప్రార్థన చేయాలి. చాలా మంది అలా సందేహంతో ప్రార్థన చేస్తారు, అపనమ్మకంతో ప్రార్థన, ఏదో అవుతుందిలే చూద్దాంలే, ఏదో రాయిసిద్దాంలే అన్నట్టుగా ప్రార్థన చేస్తే మనకి పరిష్కారము కుదరదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అడుగుచూ వచ్చాను. ఒక రోజు అడిగాం, దేవుడు ఇవ్వలే. రెండో రోజు అడిగాం, దేవుడు ఇవ్వలే. మూడో రోజు అడిగాం, దేవుడు ఇవ్వలే. నాలుగో రోజు కూడా అడిగాం, దేవుడు ఇవ్వలే. పది రోజులు కూడా అడిగాం, దేవుడు ఇవ్వలే. అప్పుడు మనం ఏం చేస్తాం చెప్పాలి? మనం అప్పుడు ఏం చేస్తాం?